హలో ఎవ్రీవన్, అందరూ ఎలా ఉన్నారు? ఈరోజు వీడియోలో రెసిపీ వచ్చేసి chamaku పొట్లాల కర్రీ. ఇది chamaku పొట్లాల కర్రీ అనటం కంటే కూడా పోషక పొట్లాల కర్రీ అనటం చాలా మంచిది, ఇంకా మీనింగ్ఫుల్ అండి. ఇందు ఇందులో ఉండే పోషకాలైతే మనం వెలకట్టలేనివి. న్యాచురల్గా ఫ్రెష్గా ఉండే చాలా హై ఇన్ యాంటీ ఆక్సిడెంట్స్ అయిన ఈ పోషక పొట్లాల కర్రీ ఎలా చేసుకోవాలో చూద్దాము. అందుకోసం ముందుగా మనకు కొన్ని ఫ్రెష్ చేమాకులు దొరికితే సరిపోతుందండి. దాని లోపల స్టఫింగ్ కోసం అయితే ఒక కప్పు శనగపిండి తీసుకొని వన్ స్పూన్ కారం, అలాగే హాఫ్ స్పూన్ సాల్ట్ వేసుకొని వాటర్ వేసుకొని కలుపుకోవాలండి. వాటర్ కొద్ది కొద్దిగా యాడ్ చేస్తూ మనము పకోడీ పిండికి వచ్చేలాగా ఆ కన్సిస్టెన్సీలో కలుపుకోవాలి. మరీ జారుగా అయితే కనుక ఈ రెసిపీ అంత చక్కగా కుదరదండి. ఈ ఇక్కడ చూపించిన విధంగా ఈ కన్సిస్టెన్సీలో కలుపుకొని ఈ చేమాకులకి వెనక ఉన్న స్టెమ్స్ అయితే తీసేసి తర్వాత ఈ స్టఫింగ్ అంతా కూడా ఆకు మీద అలా స్ప్రెడ్ చేసి ఆకు అంతా కూడా ఫిల్ చేసుకోవాలండి. ఇలా ఇవన్నీ ఒకదాని తర్వాత ఒకటి మొత్తం ఫిల్ చేసేసుకొని ఒక రోల్ లాగా, పొట్లం లాగా అయితే మనము దీన్ని అరేంజ్ చేసుకోవాలండి. ఇలా చూడండి, రోల్ చేసేయచ్చు చివరి నుంచి ఈ చివరి దాకా. ఇలా రోల్ చేసేసి మనం ఇది స్టిక్ అవ్వడానికి ఇలా టూత్ పిక్ పెట్టుకోవచ్చు, లేదంటే ఆ వెయిట్కి ఏమీ పెట్టకపోయినా అది అలాగే నిలుస్తుందండి. లేదంటే లవంగం పెట్టుకోవచ్చు. కొంతమంది అయితే కనుక ఈ చేమాకు కాడలకి వచ్చే నారుతో పొట్లాలు చుడతారు. లేదంటే దారం, తెల్ల దారం ఉన్నా కూడా పొట్లాలు చుట్టుకోవచ్చండి. మనకి నచ్చిన మెథడ్ అయితే ఫాలో అయ్యి ఈ పొట్లాలు రెడీ చేసుకొని మనం స్టీమ్ చేసుకోవాలి. వాటర్ బాయిలింగ్కి వచ్చిన తర్వాత ఆ వాటర్ పైన నా దగ్గర ఇలాంటి ఒక క్యారియర్ లాంటిది ఉందండి. దాని మీద ఇవి పెట్టుకొని మూత పెట్టేసి ఒక ఎయిట్ టు టెన్ మినిట్స్ అయితే బాయిల్ చేశాను. ఇవి చాలా బాగా కుక్ చేసుకోవాలండి. లేదంటే కొంతమందికి అది సరిగ్గా ఉడకకపోయినా గొంతులో ఇచ్చింగ్ అలా కూడా వస్తుంది. చాలామందికి పడదండి ఈ ఆకులు. సో మీకు పడితేనే ఈ రెసిపీ ట్రై చేయండి. ఇలా ఇవి లేతాకులు కాబట్టి తొందరగానే ఉడికిపోయాయి. ఇవన్నీ ఉడికిన తర్వాత పక్కన పెట్టి చల్లార్చుకోవాలి. ఈలోపు మనం ఈ కర్రీకి అయితే ప్రిపేర్ చేసుకోవాలండి. ప్యాన్లో ఆయిల్లో తాలింపులో ఆనియన్ స్లైసెస్ వేసుకొని కొద్దిగా పసుపు వేసుకొని ఇవన్నీ గోల్డెన్ కలర్ బ్రౌన్ వచ్చే వరకు వేయించుకొని ఇవి బాగా మగ్గాయి అన్న తర్వాత మన టేస్ట్కి తగ్గట్టు కొద్దిగా కారం అలాగే సాల్ట్ యాడ్ చేసుకొని ఇంకా వన్ స్పూన్ ధనియా పౌడర్ అలాగే కొద్దిగా గరం మసాలా యాడ్ చేసుకొని మరొక రెండు నిమిషాలు కుక్ చేసుకున్నట్లయితే ఈ కర్రీ రెడీ అవుతుందండి.
ఆ తర్వాత ఈ chamaku potlalanu ఇలా ఈ సైజ్ రోల్స్ లాగా కట్ చేసుకోవాలండి. మన ఇష్టమైన సైజులో చేసుకోవచ్చు. ఇంకొద్దిగా పెద్ద సైజులో అయినా చేసుకోవచ్చు. ఈ చిన్న సైజ్ రోల్స్ లాగైతే నేను చేశాను. ఈ రోల్స్ అన్నీ కూడా కట్ చేసుకొని ఈ ఆనియన్ కర్రీలో వేసి మరొక రెండు నిమిషాలు కుక్ చేసుకుంటే మొత్తం కూడా బాగా దీనికి ఈ రోల్స్‌కి ఆ ఫ్లేవర్ అంతా పట్టి చాలా బాగా టేస్టీగా వస్తుందండి కర్రీ. మీకు కొద్దిగా గ్రేవీగా కావాలి అంటే ఒక half tea glass water add చేసుకోవచ్చు. లేదంటే ఈ విధంగానే రెడీ చేసుకోవచ్చు. అలా స్టీమ్ అయిన తర్వాత అన్నీ కలిపి మెల్ట్ అయ్యి టేస్ట్ అంతా కూడా అన్నిటికి రోల్స్‌కి పట్టిన తర్వాత మనం డిష్ అవుట్ చేసుకొని అన్నంలో తింటే చాలా అద్భుతంగా ఉంటుందండి. ఈ మెయిన్ కర్రీలానే కాకుండా పప్పుచారులో, సాంబారుల్లో, రసంలో కూడా ఇది నంచుకొని తినచ్చండి. చాలా టేస్టీగా ఇంకా అలాగే హెల్త్ బెనిఫిట్స్ ఉన్న ఈ chamaku పొట్లాల కూర మీరందరూ కూడా తప్పకుండా ట్రై చేసి ఎలా ఉందో కామెంట్ చేయండి. మన ఛానల్‌ని ఎవరైనా కొత్తగా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకొని మీ ఫ్యామిలీ అండ్ ఫ్రెండ్స్ అందరికీ షేర్ చేయండి. Thank you.